ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైనరోజుమహాశివరాత్రి. వృశ్చిక రాశి వారి లైఫ్కి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. మీరు లక్కీ ఛాన్స్ కొట్టబోతున్నారు. మీకు పట్టబోయే అదృష్టాన్ని ఆపడం ఆ భగవంతుడి తరం కూడా కాదు. ఈరోజు మహాశివరాత్రి మొదలుకొని వృశ్చిక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు గురూజీ అర్జున్ రాజు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం స్థలం సమస్యలు, కళ్యాణ దోషాలు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చేలా పూజలో చూడబడును. నాగబంధన, గుప్త నిధుల వలన మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడుతున్నాయా? లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో జరగబోయే మార్పుల గురించి అన్ని విషయాలను కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం అయితే పూర్తిగా కాలం కలిసి రాబోతోంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరబోతూ ఉన్నాయి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం చూసేద్దాం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వ రాశి. లక్షణరీత్యా ఈ రాశి చాలా స్థిరమైనది అనగా వీరి ఆలోచనలు, అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు అసలు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారి జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలవారికి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సిన స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకోవాలి అని అనుకుంటారు. వీరు ఎక్కువగా మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి అడుగు వేస్తారు. వృత్తి, ఉపాధి రంగాల్లో శ్రమకు గౌరవం వీరికి దక్కుతుంది. అభివృద్ధి వైపు అడుగులు వేస్తారు. ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ అయితే చాలా అవసరం. దైవ దర్శనం మనశ్శాంతిని కలిగిస్తుంది. శుభకాలం నడుస్తుంది. ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతి, గౌరవం లభిస్తుంది. అధికారుల యొక్క మెప్పు పొందుతారు. ఆర్థికంగా స్థిరత్వం పెరుగుతుంది. పెట్టుబడులు లాభాలని అందిస్తాయి. మీ యొక్క నిర్ణయాలు ఇతరులకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఆధ్యాత్మిక భావనతో ముందుకు సాగితే మనసుకు ప్రశాంతత కలుగుతుంది. శ్రీ లక్ష్మి అష్టోత్తరం చదవడం మీకు ఎంతగానో మేలును చేస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. 2026 పూర్తి అయ్యేలోపు ఈ రాశి వారికి అఖండ రాజయోగం అయితే కనబడుతోంది.
మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో అయితే దక్కబోతోంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు మహాశివరాత్రి మొదలుకొని వీరి లైఫ్లో కలగబోయే మార్పుల గురించి ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ రాశి వారికి సూర్యుడు రాహువు సంచారం వలన కెరియర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి, రాజకీయ నాయకులకు శుభ ఫలితాలు లభిస్తాయి. ఆఫీసులో కొన్ని విషయాల్లో గోప్యత పాటించడం చాలా ముఖ్యం. ఆర్థికంగా బలంగా ఉంటుంది. రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. అయితే రాహుకేతువుల ప్రభావం వలన అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ప్రణాళికాబద్ధమైన పెట్టుబడులు అవసరం. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు ఉంటుంది. వివాహ ప్రయత్నాలు ఫలించవచ్చు. శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుంది. అయితే సడన్ ఈవెంట్స్ వలన గుండె సంబంధిత విషయాల్లో జాగ్రత్త వహించాలి. వృశ్చిక రాశి వారు 2026 కుజుడు రాహు ప్రభావాలను అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యం నరసింహస్వామిని లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించడం మీకు ఈ సమయంలో చాలా మంచి జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి జరగబోయే మార్పుల గురించి మనం తెలుసుకున్నాం కదండి. ఇక ఈ రాశి వారు 2026 వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది కూడా చూసేద్దాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి 2026 అనేది చాలా ముఖ్యమైనటువంటి సమయంగా అయితే చెప్పవచ్చండి. ఈ వృశ్చిక రాశి వారికి ప్రత్యేకమైనటువంటి స్థానికులు రాక కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారు. మీరు 2020 సంవత్సరం 2026 సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుందో అనేక విషయాలు అయితే మనం ఇప్పుడైతే చర్చించుకుందామండి. ఈ రాశి ఈ సమయం ఆరోగ్యానికి మెరుగ్గా లేదా చాలా అనుకూలంగా అయితే కనిపిస్తుంది. అదే సమయంలో ముఖ్యంగా 2026 అక్టోబర్ 31 తర్వాత బృహస్పతి స్థానం మీకు సగటు ఫలితాలను ఇస్తుంది. నాలుగవ ఇంటి నుండి రాహువు యొక్క చెడు ప్రభావాలను తగ్గించడానికి ఇది పనిచేస్తుంది. 2026 సంవత్సరం బృహస్పతి మీకు 5 నెలలు బలహీనంగాను మరొక 5 నెలలు మీకు అనుకూలంగాను ఉంటుంది. మిగిలిన 2 నెలలు మీకు సగటు ఫలితాలను అందిస్తుంది. ఈ సంవత్సరం బృహస్పతి స్థానం మీకు సగటు కంటే మెరుగ్గా ఉంటుంది. ఒకవైపు రాహు మరియు శని వంటి దుష్గ్రహాల మీ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసే అవకాశాలు ఉన్నాయి. మరొక వైపు బృహస్పతి స్థానము ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు సంవత్సరం ప్రారంభం నుండి మీ యొక్క ఆరోగ్యం గురించి తగిన జాగ్రత్తలు పాటించాలని సలహా. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. వీరెప్పుడు కూడా మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతుంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష చాలా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందువల్ల వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది.
కొన్ని సంఘటనలకు చలించిపోయే స్వభావాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలు అవుతాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులు కూడా ఏ విధంగా గౌరవించాలో వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదించడం మొదలు పెడతారు. ఈ వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి అధికంగా ఉంటుంది. ఏ విషయము కూడా మనసులో దాచుకోరు. అందువల్ల వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా ఆ వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ రాశి వారు ఉద్యోగం చేస్తే తోటి ఉద్యోగులు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్యా వినయము, వివేకాన్ని కలవారుగా ఉంటారు. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారైతే మాత్రం అల్ప సంతోషులనే చెప్పాలి. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరు చల్లబడతారు. చూశారు కదా, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.